తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది అని టైమ్స్ now అనేటువంటి ఒక నేషనల్ ఛానల్ సర్వే చేసినట్టు, ఆ సర్వే ప్రకారం ఇక్కడ చూసి చెప్తున్నాను చూడండి. సర్వే ప్రకారం టీడీపీకి 95 నుంచి 100కు వస్తాయని, జనసేన పార్టీకి 16 నుంచి 18 సీట్లు వస్తాయని, బీజేపీకి 3 నుంచి 5 సీట్లు వస్తాయని, ysrcpకి 55 నుంచి 60 సీట్లు వస్తాయని చెప్పేసి ఒక ఫేక్ సర్వే ఒకటి రిలీజ్ అంటే ఫేక్ సర్వేని సోషల్ మీడియాలో తెలుగుదేశం సంబంధించినటువంటి సోషల్ మీడియా వాళ్ళు ఒక ఎగ్జిట్ పోల్గా వాళ్ళు రిలీజ్ చేశారు. exit poll రిలీజ్ చేశారు. అది ఎప్పుడు రిలీజ్ చేశారు? ఒక పక్కన ఎలక్షన్ జరుగుతుంటే అర్ధరాత్రి 11, 12 గంటల వరకు ఎలక్షన్స్ జరుగుతున్నాయి, అంటే ఓటింగ్ జరుగుతుంది కాబట్టి వీళ్ళు మధ్యాహ్నం 13వ తారీఖు ఎలక్షన్ జరుగుతూ ఉన్నప్పుడు మధ్యాహ్నంకి exit poll, Times Now exit poll అని రిలీజ్ చేశారనమాట. యాక్చువల్గా మనందరికీ తెలుసు, ఎలక్షన్ కమిషన్ జూన్ 1 వరకు కూడా ఎలాంటి ఎగ్జిట్ పోల్స్ ఇవ్వకూడదని చెప్పేసి ఒక రూల్ పెట్టి, రైట్, చాలా స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఇచ్చింది. జూన్ 1 వరకు ఎలాంటి ఎగ్జిట్ పోల్స్ ఇవ్వకూడదని. మరి అలాంటిది టైమ్స్ now లాంటి ఒక నేషనల్ ఛానల్ 13వ తారీఖు మధ్యాహ్నానికల్లా ఎగ్జిట్ పోల్ ఇవ్వటం ఏంటి అనేది అర్థం కాల. సోషల్ మీడియాలో తెలుగుదేశం వాళ్ళకి సంబంధించిన వాళ్ళు తిప్పారు దాన్ని. దాంట్లో ఏమని, ysrcpకి 60 వస్తాయని, టీడీపీకి 100 వస్తాయని టైమ్స్ now exit poll చేసినట్టుగా తిప్పారు. ఇప్పుడు అది బయటపడింది. అదేంటంటే ఇది ఏ న్యూస్ పేపర్ చెప్తా ఉండండి. ఇది హిందుస్థాన్ టైమ్స్ అనే దాంట్లో నేను జస్ట్ ఒక వెతుకుతూ ఉంటే సడన్గా ఈ ఆర్టికల్ కనబడింది. హిందుస్థాన్ టైమ్స్ వాళ్ళు రాశారు, 2021లో ఉత్తరప్రదేశ్కి సంబంధించినటువంటి ఒక పోస్టుని తీసుకొని అది చూపిస్తున్నాను చూడండి, మీకు రివర్స్లో కనిపించింది. ఓకే చూడండి, ఒకటి ఉత్తరప్రదేశ్కి సంబంధించిన పోస్టుని 2021లో ఉత్తరప్రదేశ్కి సంబంధించిన పోస్ట్ని ఉత్తర అనేది తీసేసి ఆంధ్ర అనేగా మార్చి ఆ సంవత్సరాన్ని 2024గా మార్చి తెలుగుదేశానికి సంబంధించిన సోషల్ మీడియా వాళ్ళు సర్క్యులేట్ చేశారని చెప్పి హిందుస్థాన్ టైమ్స్ వాళ్ళు నిన్న రాసినటువంటి ఒక ఆర్టికల్ ఇది.
చూడండి వాళ్ళు ఎగ్జిట్ పోల్స్, నేను అందుకే అసలు ఈ సర్వేలే పెద్ద దరిద్రం అంటే, సర్వేలే దరిద్రం అంటే మళ్ళీ ఇలాంటి ఫేక్ సర్వేలు, రైట్? ఇప్పుడు లోకల్గా ఉన్న ఈనాడు, ఈటీవీ, ఈనాడు, ABN Andhra Jyothi, Sakshi, NTV, right, TV9 వీళ్ళకే సరిగ్గా అర్థం కాకపోతుంటే ఎక్కడో కూర్చున్న టీవీ టైమ్స్ now వాడు, టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళు, వాళ్ళకేం అర్థమైంది ఆంధ్రప్రదేశ్లో ఎవడు గెలుస్తాడో? సరే వాళ్ళు ఏదో సర్వేలు వదులుతారు ఎగ్జిట్ పోల్స్ అని, వాళ్ళు వీళ్ళు మాట్లాడుకున్న దాన్ని బట్టి వదులుతారు. జూన్ 1 వరకు ఎగ్జిట్ పోల్స్ ఇవ్వకూడదని ఉంది కదా. ఫేక్ ఇది స్ప్రెడ్ చేశారు టీడీపీ వాళ్ళు దీన్ని సోషల్ మీడియాలో, టీడీపీకి ఎలా పోతుందని చెప్పి 13వ తారీఖు ఇది చాలామంది నమ్మారు. అంటే టైమ్స్ now, కానీ ఎగ్జాక్ట్గా టైమ్స్ now వాళ్ళు ఎలాగైతే ఎగ్జిట్ పోల్స్ ఇస్తారో అలానే ఇది ఉంది, ఇది అలానే ఉంది. నిజంగా టైమ్స్ now వాళ్ళు ఎగ్జిట్ పోల్ ఇచ్చారేమో అని అనుకున్నారు చాలామంది. ఏమో ఎంతమంది ఇన్ఫ్లుయెన్స్ టీడీపీకి వేశారో, ఇది ఎంతమందిని మ్యానిపులేట్ చేశారో సోషల్ మీడియాలో, రైట్? అలానే ఉంది. అలా ఎందుకుంది? ఉత్తరప్రదేశ్ టైమ్స్ now వాళ్ళు ఉత్తరప్రదేశ్లో ఇచ్చినటువంటి ఆ యొక్క పోస్ట్ని జస్ట్ లైట్గా ఫోటోషాప్లో ఎడిట్ చేసి ఆంధ్రప్రదేశ్ ఉత్తరాన్ని తీసేసి ఆంధ్రప్రదేశ్ పెట్టారు, కొట్టారు సోషల్ మీడియాలో. విపరీతంగా తిరిగింది అది. ఇప్పుడు బయటపడింది అది ఒక పెద్ద ఫేక్ అని బయటపడింది. వీళ్ళందరూ ఈ హిందుస్థాన్ టైమ్స్ అనేటువంటి న్యూస్ పేపర్ అతను చూసి దాన్ని వాళ్ళకి కాల్ చేశాడట, ఎత్తిగాడట మొత్తం ముందు సోషల్ మీడియాలో. ఆ తర్వాత కాల్ చేశాడు టైమ్స్ నౌకి. టైమ్స్ now వాళ్ళు మేము ఇంతవరకు ఎలాంటి ఎగ్జిట్ పోల్ ఇవ్వలేదు అని అతను కొద్దిగా ఇన్వెస్టిగేట్ చేసి ఆర్టికల్ రాశాడు, టీడీపీ సోషల్ మీడియా ఒక పెద్ద ఫేక్ వదిలేరని చెప్పి. అది సంగతి. జూన్ 1 అయితే టైమ్స్ now వాళ్ళు కూడా ఎగ్జిట్ పోల్ చేశారు. జూన్ 1వ తారీఖు రిలీజ్ చేస్తారట దాన్ని. ఎవరు గెలుస్తారనేది జూన్ 1వ తారీఖు రిలీజ్ చేస్తారు టైమ్స్ now వాళ్ళు. ఇప్పుడు ఇది ఏదైతే సర్క్యులేట్ చేశారో అది సోషల్ మీడియా తెలుగుదేశం వాళ్ళు పక్కా ఫేక్ సర్క్యులేట్ చేశారనమాట. అది సంగతి. ఓకే, ఫేక్ డేటాని స్ప్రెడ్ చేసి ప్రజల్ని కొద్దిగా మభ్య పెట్టడానికి ప్రయత్నించి ఎలక్షన్ ముందు ఏది ప్రయత్నం చేస్తే చేశారు. కానీ ఎగ్జిట్ పోల్స్ని ఫేక్ చేసుకొని ఏం సాధిస్తారు గురు? ఎగ్జిట్ పోల్స్ అంటే ఏంటి? ఎలక్షన్ అయిపోయింది, ఎలక్షన్ అయిపోయింది. అఫ్కోర్స్ వీళ్ళు తెలివిగా, టీడీపీ వాళ్ళు తెలివిగానే కరెక్ట్గా టయానికి 13వ తారీఖు మధ్యాహ్నానికి వదిలేరులేండి దాన్ని.
ఎందుకంటే ఇంకా నైట్ 12 గంటల వరకు ఓటింగ్ జరిగింది, వాళ్ళు ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ అవుతారని వీళ్ళు ఎవడు వాడు ఓటేసే బిజీలో ఉండి లైన్లో నిలబడితే నీ ఎగ్జిట్ పోల్ సోషల్ మీడియాలో ఎవడు చూసేది? ఓటేసి వచ్చినోడు చూస్తాడు, ఖాళీ కూర్చుంటాడు కాబట్టి. ఓటు వేయడానికి లైన్లో నిలబడ్డాడు, ఎవడు చూస్తాడు నీ దాన్ని? సరే, ఏదో చేశారు, వాళ్ళు తిప్పలు పడ్డారు, అది పెద్ద ఇంపాక్ట్ చూపించిండేది కానీ బట్ ఫేక్ ఎగ్జిట్ పోల్స్ని టీడీపీ సోషల్ మీడియా వాళ్ళు స్ప్రెడ్ చేశారనే ఆర్టికల్ చదివి నేను మీకు ఈ మాట చెప్తాను. Okay, thank you.